సామాజిక మార్పు, అభివృద్ధి కోసం సోషల్ జస్టిస్ ఫోరం తరపున అనేక సూచనలు చేసినట్లు చైర్మన్ తులసీరామ్ యాదవ్ తెలిపారు. బడుగు బలహీన వర్గాలు అందరికీ రాజ్యాంగ ఫలాలు అందించాలన్నదే తమ లక్ష్యమని చెప్పారు. ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దశాబ్ద కాలంగా సోషల్ జస్టిస్ ఫోరం తరపున పోరాడుతున్నట్లు చెప్పారు. తమ సంఘం తరపున అందరికీ మెమరాండం అందించినట్లు ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయం పట్ల రాష్ట్రపతి, గవర్నర్కి, ముఖ్యమంత్రికి నివేదిక అందజేసినట్లు ఆయన చెప్పారు.
నా పేరు Errakula Tulasiram Yadav, high court advocate, social justice forum chairman. మరి ఈరోజు సోషల్ జస్టిస్ ఫోరం తరపున ప్రెస్ మీట్కి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ స్వాగతం. మరి ఈరోజు నూతన ప్రభుత్వం ఏర్పడింది. ఈ రాష్ట్రంలో సామాజిక మార్పు జరగాలి, సామాజిక అభివృద్ధి జరగాలి, సామాజిక అన్యాయానికి వ్యతిరేకంగా బడుగు బలహీన పేద వర్గాలందరికీ రాజ్యాంగ ఫలాలు అందించాలనే ఉద్దేశంతో సోషల్ జస్టిస్ ఫోరం తరపున
పాత్రికేయులు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో మరి సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మరి ఈ రాష్ట్రంలో అమలు జరుగుతున్నటువంటి రిజర్వేషన్ విధానం ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ విధానంలో మరి శాస్త్రీయంగా అనేక లోపాలు ఉన్నాయని చెప్పి సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన సవివరంగా తెలియజేస్తూ.